వడ్డీ లేని రుణాలతో పాటు ఎక్కువ అమౌంట్ ఇచ్చి మీ మహిళా సంఘాలు బలోపేతం చేయాలి. మొన్న తారీఖు కాడ కిరికిరి గారు చెప్తున్నాడు, మనం చీరలు ఇస్తారట, సంఘాలకే ఇస్తురు, అందరికీ అంటున్నారు. గతంలో అరవై రూపాయల చీర ఇచ్చి మా ఆడబిడ్డల గౌరవం తీసేసారు. ఇవాళ మీ బిడ్డగా మీ కొడుకుగా రేవంత్ అన్న మహిళల ఆత్మగౌరవం పెంచే విధంగా మహిళా సంఘాలు సెలెక్ట్ చేసినటువంటి చీర, మీరు నచ్చిన చీర, కేటీఆర్ భార్య కట్టుకున్న చీర మా అక్క చెల్లెలు ఇక్కడ చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది. దసరా పండగ వచ్చినట్టుంది ఇలా చీరలు కట్టుకుంటే. ఆ మా సర్పంచ్ కూడా కట్టుకుంది. అంటే అంత గొప్పలు కట్టుకునే చీర నా అక్క చెల్లెలు నా తల్లులు కట్టుకునే విధంగా మన ప్రభుత్వం ఇస్తుంది. నేను మీకు మాట ఇస్తున్నా, మంజుల సర్పంచ్ పదిహేడు తారీఖు గెలవగానే, పదకొండు తారీఖు గెలవగానే ఎలక్షన్ కోడ్ పదిహేడు దాకా ఉంది. పద్దెనిమిది తారీఖున ప్రతి చెల్లెకు, పద్దెనిమిది సంవత్సరాల చెల్లెకు, తల్లికి, అక్కకు, తొంభై ఐదు సంవత్సరాల కూడా సంఘం లేకున్నా మీ ఇంటికి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీరు మంజులను భారీ మెజార్టీతో గెలిపిరి, పల్లెలను దత్తత తీసుకొని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. కుల సంఘాలు ఇక్కడ వడ్డేరు సంఘం కానీ, కుమ్మరి సంఘం కానీ, యాదవ సంఘం కానీ, గౌడ సంఘంకి ఇప్పటికే ఇచ్చినాం. అన్ని సంఘాలు మా దళిత సంఘాలకు కూడా నేను ఇస్తా. నిన్ననే నాకు ఐదు కోట్ల ఎస్డిఎఫ్ ఫండ్ కూడా వచ్చింది. నిధులకు డోకా లేదు. వాళ్ళు ధనిక రాష్ట్రంలో చేయని పనులు మనం అప్పుడే తెలంగాణ చేస్తున్నాం. మీరు ఆలోచన చేయండి, తప్పకుండా సర్వే కూడా చేయించిన మంజులకు డెబ్బై శాతం మెజార్టీ ఉంది. కానీ ఇంత పెద్ద గ్రామం, కాంగ్రెస్ కంచుకోటైన గ్రామం, పెద్ద ఎత్తున మారి మెజార్టీ వస్తే ఈ గ్రామాన్ని దత్తతదే కాదు, నా సొంత గ్రామం కంటే ఎక్కువ చూసుకుంటా. వేస్తారా? వేస్తారా? వాడెక్కడనో బొంబాయిలో దుబాయ్లో పైసలు సంపాదించొచ్చి ఈడ పెడతా అంటే ఎట్లమ్మా? ఐదేళ్ళు చేయాల్సిన వాడు ఐదు రోజులలో తుర్రమంటే నడుస్తుందా? మీ అందరు వ్యవసాయం చేసేటోళ్ళు ఎట్ల బండి మీకు ఎరికే కదా. బావి కంచె రొట్టు కొట్టుకొచ్చినా, బావి కాడికి గడ్డి కొట్టుకుపోయినా సామాన్ వేసుకొస్తాయి. ఎట్ల బండికి ఎన్నెట్లు కావాలి? ఎన్నెట్లు కావాలి? రెండు ఎట్లు కావాలి కదా. మరి బండి ఇంచెల గుంజుకొని హైదరాబాద్ పోయి రేవంత్ అన్న తాను పోయి నిధులు తీసుకొని పల్లెలు అభివృద్ధి చేయాలంటే రెండెట్లు జోడెట్లు ఉండాలి. మీ బిడ్డగా నేను బండి గుంజడానికి అడుగుండా. మరి మా తమ్ముడు నరసింహని గెలిపిస్తే రెండెట్ల లెక్క జోడెట్ల లెక్క ఈడ పల్లెల్లో బండి కట్టుకొని హైదరాబాద్ పోయి రేవంత్ అన్న తాను నిధులు తెస్తాం, పల్లెలు అభివృద్ధి చేస్తాం. మరి కిరికిరిగాని గెలిపించారు అనుకో, ఆడు బండి గుంజుతాడా? కానెత్తేస్తాడు, ఎరుపుతాడు. కానెత్తేస్తే ఒక్కెత్తుడు బండి నడుతుందా? మరి జోడెట్లు గెలిపించాలి కదా. నా తమ్ముడు నరసింహ తోడుంటే ఇద్దరం కలిసి పల్లెలను అభివృద్ధి చేస్తాం.
కోట్లు మహిళల ఖాతాలో జమ చేసినాం. ఈ మా ఈ గ్రామంలో మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ఉన్నాయి. మహిళా సంఘాలు బలోపేతం చేయాలి, మహిళలకు పెద్దపీట వేయాలి. తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకే మరి కోటి మంది మహిళలు కావాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకే సంఘ సభ్యులుగా ఇదివరకు ఉండే దాన్ని తీసేసినాం. మా పదిహేను ఏండ్ల చెల్లె కంచెల్ల అరవై ఐదేండ్ల అవ్వదాకా సంఘ సభ్యులుగా చేరొచ్చు. మీరేమైనా సంఘంలో లేకపోతే సంఘాలను చేరండి. సంఘాలకు వడ్డీల రుణాలతో పాటు మహిళా సంఘాలనే వడ్ల కొనుగోలు చేయమంటున్నాం. మహిళా సంఘాలనే పెట్రోల్ బంకుల ఓనర్ చేస్తున్నాం. ఏదైతే మీరు బస్సు అడుగుతున్నారో బస్సులకు కూడా ఓనర్లను మా మహిళా సంఘాలను చేస్తున్నాం. ఈ గ్రామంలో నేను మాటిస్తున్నా, మళ్ళా సంవత్సరం వరకు మీరు జాగా చూపించండి, మహిళా బిల్డింగ్ కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. జాగుందా? జాగుందా? ముగ్గు పోతామా? తప్పకుండా నేను మీ బిడ్డగా తోడుంటా. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. ఈయన్నే మా తమ్ముడు శ్రీశైలం ఉండే మళ్ళీ ఏమో పక్కదారి పట్టినట వస్తాడు. నా మిత్రుడే శ్రీశైలం కూడా, వాళ్ళ యూత్ కూడా ఉంది. ఆ రోజు ఆ కట్టు పోయిండా, ఈ కట్టుకు తీసుకొస్తా తీసుకొస్తా తీసుకొస్తా. ఈడనే నేను ఆ రోజు వినాయక చవితికి వస్తే అన్న మా ఆడపడుచులు మా అక్క చెల్లెలు ఈడ బతుకమ్మ ఆడతారు, ఈడ సీసీ రోడ్డు పోయమంటే వారంలో పోసినా లేదా? పోసినా లేదా? ఎమ్మెల్యే కాకముందుకే మాకు నీళ్లు కావాలంటే ఫిల్టర్ ఇచ్చినా లేదా? మరి ఎమ్మెల్యే కాకముందుకే అన్ని పనులు చేసినా మా అక్క చెల్లెళ్ళు మా తల్లులు మీరందరూ మీ బిడ్డగా ఓటేసి ఎమ్మెల్యే చేసిరు. ఇప్పుడు పని చేయరా? చెయ్యరా? తప్పకుండా ఈ ఊరిని అభివృద్ధి చేస్తా. కానీ మన పార్టీ అభ్యర్థి ఉంటే ఎక్కువ నిధులు పెట్టచ్చు. కానీ టీఆర్ఎస్ వాడు ఇంకో కిరికిరిగాడు వస్తే నా దానికి వస్తాడా? అభివృద్ధి గారు అడుగుతాడా? వస్తాడా? మూడేళ్ళు మనం అధికారం ఉండగా అనంగానే తల్లి ఏమైనా దొరికానా బిడ్డ పదేళ్ళు తెలంగాణ వస్తే మేము బతుకులు మారుతాయని ఆ దొరసానమ్మకు రెండు సార్లు ఓట్లేసిన ఆమె ముఖమే చూడలే. అరే ఈసారి నువ్వు వస్తే మార్పు అని ఓటేస్తే తొమ్మిది సార్లు మా ఊరికి వచ్చావు బిడ్డ, రెండేళ్లలో తొమ్మిది సార్లు వచ్చినావు, ఇన్ని పనులు చేస్తున్నావు. ఈ మూడేళ్ళు కాదు బిడ్డ, వచ్చే ఐదేళ్ళు కూడా నిన్నే అనుకుంటామన్నా అమ్మ.